బనకచర్ల ప్రాజెక్టును ఆపడం మానవ మాత్రులకే కాదు, ఇంద్రులకు నరేంద్రులకు కూడా సాధ్యం కాదా? బనకచర్ల ప్రాజెక్టును ఈ టర్మ్లోనే పూర్తి చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు సామదాన భేద దండోపాయాలు ప్రయోగించనున్నారా? తన కలల ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్టు ఆగిపోతే భారత ప్రభుత్వ మనుగడకే ప్రమాదమని chandrababu పరోక్ష హెచ్చరికలు చేస్తున్నారా? సంకీర్ణ సర్కారులో తన బలం చూపించి chandrababu నాయుడు ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అడకత్తెరలో పోచక్కల ఇరుకున పెట్టబోతున్నారా? బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం ఎవరైనా అడ్డుకుంటారన్న ఆలోచన కాదు, కనీసం ఆలస్యం చేస్తారనే అనుమానం వచ్చినా బాబు తన చాణక్య విశ్వరూపాన్ని చూపించేందుకు రెడీ అవుతున్నారా?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడిది 4.5 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర. దాదాపు 25 ఏళ్లుగా దేశ రాజకీయాల్లో కింగ్ మేకర్ పాత్ర పోషిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తొలిసారి ప్రమాణ స్వీకార సమయంలోనే chandrababu పట్టు ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. 2014లో తెలంగాణ ఏర్పడిన పురిట్లోనే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి సవరణలు తీసుకొస్తే కాని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోనని chandrababu భీష్మించుకొని కూర్చున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో తెలంగాణ ముంపు మండలాల సమస్య లేకుండా భద్రాద్రి సన్నిధిలోని 9 మండలాలను ఏపీలో విలీనం చేసుకునేందుకు మోడీని ఒప్పించామని chandrababu తనకు తానుగా చెప్పే వరకు ఎవరూ నమ్మలేదు. chandrababu పట్టుదలతో పోలవరానికి అడ్డంకులు తొలగడంతో పాటు బోనస్గా ఏడాది పొడవునా జల విద్యుత్తును అందించే సీలేరు ప్రాజెక్టు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు దక్కింది.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఇక్కడ నేను ముఖ్యమంత్రి అవుతాను, ఢిల్లీకి వెళ్ళాను. ఆయన ప్రమాణ స్వీకారం చేసి మొదటి కేబినెట్ సమావేశం. నేను ప్రధానమంత్రి గారిని ఒకటే కోరాను, ఒకవేళ ఈ 7 మండలాలు మాకు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేసిన లాభం లేదు, దానికంటే నేను ప్రమాణ స్వీకారం చేయకుండా మానేస్తాను తప్ప పోలవరం ప్రాజెక్టు సాధించాలంటే ఈ 7 మండలాలు నాకు కావాలని గట్టిగా అడిగాను.
2014లో పోలవరం ఇష్యూ తర్వాత 10 ఏళ్లకు 2024లో chandrababu మళ్లీ ఉడుంపట్టు పట్టే సమయం వచ్చింది. ఈసారి పోలవరం బనకచర్ల రూపంలో. రాజకీయాల్లో అవసరాలు, అవకాశాలు అనేవి అందరి నాయకులకు కలిసిరావు. chandrababu ఈ విషయంలో లక్కీ ఫెలో. వరుసగా 3 సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీకి ఈసారి సంకీర్ణ సర్కార్లో మిత్రపక్షాల మాట జవదాటలేని పరిస్థితి దాపురించింది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు, జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఇద్దరు రాజకీయ అవసరాల రీత్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రస్తుతానికి రెండు కళ్లు అనేది జగమెరిగిన సత్యం. దేశంలో జనగణనలో కులగణన తప్పనిసరి చేయించడంలో నితీష్ కుమార్ తెరవెనుక ఒత్తిడి ఏపాటిదో జాతీయ రాజకీయాలు గమనించే వారికి అర్థమయ్యే విషయం. కులగణన చేస్తే బలహీన వర్గాలను, భారత జాతిని ముక్కలు చేయడమే అని ఇప్పటి వరకు వ్యతిరేకిస్తూ వచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆయన పార్టీ బీజేపీ నేతలు. కేంద్ర ప్రభుత్వానికి కీలక మద్దతుదారు నితీష్ కుమార్ బీహార్ అసెంబ్లీలో ఈడబ్ల్యూఎస్కు అదనంగా చేసిన 65% రిజర్వేషన్లను పాట్నా హైకోర్టు కొట్టివేయడం, సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఆన్ రికార్డ్ news. ఆ తర్వాత తెర వెనుక జరిగిన రాజకీయాల ఎఫెక్టే జనగణనలో కులగణన గెజెట్ నోటిఫికేషన్ అని Off the record talk. నవంబర్లో జరిగే బీహార్ ఎన్నికల్లో కులగణన కార్డు మళ్లీ బీజేపీ జేడీయూ కూటమిని సీఎం చైర్లో కూర్చోబెడుతుందని ఆశ. నితీష్ సీఎంగా ప్రమాణం చేస్తేనే ప్రధానమంత్రిగా మోడీ శ్వాస పీల్చుకోగలుగుతారని పొలిటికల్ విశ్లేషకుల జోస్యం. బీహార్లో నితీష్ కోరిక తీర్చాల్సి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరో తప్పనిసరి మిత్రుడు chandrababu నాయుడును కూడా ఆపత్కాలంలో తృప్తిపరచాల్సి ఉంటుంది అనేది పొలిటికల్ అనలిస్టుల మాట. కృష్ణా బేసిన్లోని కరువునేల రాయలసీమకు గోదావరి బేసిన్లోని నీటిని పోలవరం నుంచి తరలించేందుకు chandrababu నాయుడు బనకచర్ల ప్రాజెక్టును ప్రెస్టీజ్గా చూపిస్తున్నారు. అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ 80,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు చేపట్టడం తలకు మించిన భారం. అయినా chandrababu నాయుడు ఈ ప్రాజెక్టును కట్టి తీరుతానని చాణక్య శపథం చేసి కూర్చున్నారు. రాష్ట్ర నిధులు కేంద్రం నుంచి వివిధ రూపాల్లో ఫండ్స్, గ్రాంట్స్, స్పెషల్ వెహికల్ ఏర్పాటు చేసి మరికొన్ని నిధులు సమకూర్చుకుని ప్రాజెక్టును పూర్తి చేస్తానని chandrababu నాయుడు కేంద్రానికి రిక్వెస్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వంలో chandrababu నాయుడు బలమేంటో లోక్సభ, రాజ్యసభల్లో టీడీపీ ఎంపీల లెక్క చెబుతోంది. మ్యాజిక్ ఫిగర్ 272 ఎంపీలను సొంతంగా సాధించలేని నరేంద్ర మోడీ తన అవసరాల కోసం ఇద్దరు మిత్రులు నితీష్, chandrababuపై ఆధారపడక తప్పదు. అందుకే తమ తమ రాష్ట్రాల్లో రాజకీయంగా బలపడేందుకు, తమ తమ రాష్ట్రాల ప్రజా అవసరాలు తీర్చుకునేందుకు సంకీర్ణ మెలికపెట్టి మిత్రలాభాన్ని పొందేందుకు చూస్తున్నారు అనేది అందరూ అనుకునే మాట. ఓటేసిన జనం తమ లీడర్ దగ్గర పనులు చేయించుకోవడం ఎంత సహజమో, తాము మద్దతిచ్చి ఏర్పాటు చేయించిన సర్కారు దగ్గర పనులు చేయించుకోవడం కూడా అంతే సహజమన్నట్లు chandrababu నాయుడు మాట్లాడడం ఇప్పుడు తన అవసరం మోడీకి, మోడీ అవసరం తనకు ఉన్నట్లు చెప్పకనే చెబుతున్నారు.
ఏ గవర్నమెంట్ అయినా ఓటేసిన పని చేయమా? ఓటేసిన పని చేస్తామా? పని చేయడానికి మనకు ఓటు కావాలి కదా. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక ఓటు బ్యాంక్ కానీ కొన్ని ప్రాంతాలు ఓటు వేసినప్పుడు వాళ్ళకు ప్రియారిటీ ఇస్తారు. అట్లని చెప్పి నేను అన్ని మీరే ఇవ్వాలని నేను ఎప్పుడు మాట్లాడడం లేదు. మనం సపోర్ట్ చేస్తున్నా కదా డిమాండ్ చేయాలి, నో, అది కరెక్ట్ అప్రోచ్ కాదు. పదవుల కోసం కానీ ఇంకోటి కానీ ఎప్పుడు చేయను. నేనేం చేస్తున్నానంటే మనం కష్టపడదాం, కేంద్రం నుంచి ఇప్పుడు సహకారం తీసుకుంటాం. మేము ప్రామిస్ చేసిందే డబుల్ ఇంజన్ సర్కార్. కేంద్రంలో రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు ఉంటే అభివృద్ధి సుజావుగా జరుగుతుంది, పవర్ఫుల్గా జరుగుతుంది కదా పెట్టాం, అదే చేస్తున్నాం మేడం.
వాస్తవానికి మిత్రపక్షాల తమ రాష్ట్రాల్లో అవసరాలు తీర్చుకునేందుకు కేంద్రంపై ఒత్తిడి చేయడం తప్పు కాదు. రాష్ట్ర అవసరాలకు కేంద్రం ఉపయోగపడుతుందనే విశ్వాసం, నమ్మకంతోనే ఆయా పార్టీలు పెద్ద పార్టీకి మద్దతునిచ్చి పనులు చేయించుకోవడం పరిపాటే. కులగణన చేయడంతో నితీష్కు రాజకీయంగా మంచి జరగడంతో పాటు దేశవ్యాప్తంగా బీసీలందరూ ఆందోళనెక్కేందుకు ఉపయోగపడుతుంది. అలాగే బీజేపీకి రాజకీయంగా బీసీల అండ దొరుకుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని chandrababu నాయుడు సర్కారు కూడా పోలవరం, బనకచర్ల, గోదావరి, కృష్ణా, పెన్నా బేసిన్ల లింకు పనులు చేయించుకునేందుకు మోడీ దగ్గర తన బల నిరూపణకు సిద్ధమవుతోంది. తెలంగాణ నుంచి బనకచర్లపై వ్యతిరేకత రావడంతో కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఏర్పాటు చేసిన మర్నాడే chandrababu నాయుడు మిత్రధర్మాన్ని ఓటు రూపంలో చెప్పడం తన అవసరం మోడీకి ఎంతుందో చెప్పకనే చెప్పినట్లయింది.
యోగా డే కోసం మోడీ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నానికి వచ్చే ముందు రోజు తన బలం, ప్రధాని అవసరం ఏంటో హింటివ్వడం రాజకీయ వర్గాలు చర్చకు తెరలేస్తోంది. తెలంగాణ ప్రాజెక్టులపై తానేం పేచీ పెట్టలేదని, ఎగువ రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ హక్కుల్ని అవసరాలను దృష్టిలో పెట్టుకుంటే ఇరువురికే మంచిదని అంటున్నారు. అయితే గతంలో chandrababu నాయుడు తెలంగాణలో నాటి ముఖ్యమంత్రి kcr చేపట్టిన ప్రాజెక్టులపై కేంద్రం దగ్గర, ఇతర సంస్థల దగ్గర కొర్రీలు పెట్టారనే విషయాన్ని తెలంగాణ వాదులు రిమైండ్ చేస్తున్నారు.
తెలంగాణ పైన ఎప్పుడైనా గొడవ పడ్డానా? గొడవ పడితే ప్రజల్ని మభ్య పెడుతున్నాం మనం. మభ్యపెట్టి మోసం చేయడం లేకుంటే మభ్య పెట్టడం మనకు లాభం లేదు. గోదావరి నీళ్లున్నాయి, మీరు వాడుకోండి, ఇక్కడ వాడుకుంటారు. కృష్ణాలో ట్రిబ్యునల్ ఉంది, ఆ మాట నేను చెప్పాను. రేపు పోతాం, ఢిల్లీలో కూర్చుంటాం, మాట్లాడుకుంటాం. వాళ్ళు నేను అబ్జెక్ట్ చేస్తే కదా నువ్వు కట్టుకోవద్దని.
గోదావరి వరద జలాలనే వాడుకుంటున్నాం, ఇది అబద్ధం, శుద్ధ అబద్ధం. తెలంగాణ ప్రాజెక్టులను గతంలో నేను ఎప్పుడూ అడ్డు చెప్పలేదు, ఇది పరమ అబద్ధం. ఇతర రాష్ట్రాలు బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డు చెప్పడం లేదు, ఇది పెద్ద జోకు. ఈ మూడు అబద్ధాలే chandrababu గారు చెప్తున్నటువంటిది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్నటువంటిది. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇచ్చిన అన్ని అనుమతులు రద్దు చేయాలని, పనులు తక్షణం నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాసిన లెటర్ ఇది.
గోదావరి అయినా, కృష్ణా అయినా, మరే నదైనా, అలాగే తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, మరే రాష్ట్రమైనా దిగువన ఉన్నప్పుడు మిగులు జలాలు వాడుకుంటే తప్పులేదు. అయితే సామరస్యంగా నీటి లెక్కలు తేల్చుకోవలసిన బాధ్యత నీటి వాటా ఉన్న రాష్ట్రాలతో పాటు పెద్దన్న కేంద్రానిదే. తక్షణం గోదావరిలో నికర జలాలు, మిగులు జలాల్లో వాటాలు, అలాగే లింకేజీలతో నష్టపోతున్న రాష్ట్రాలకు కంపెన్సేషన్ కింద మరో నదిలో వాటాలు న్యాయబద్ధంగా పంచుకోవలసిన అవసరం ఉంది. chandrababu నాయుడు తన ఎంపీల ఓటు బలం గురించి పదే పదే చెబుతూ ప్రాజెక్టును ఎవరూ అడ్డుకోలేరని చెప్పకని చెబుతున్నారు. మరోవైపు తెలంగాణలోనూ సగం ఎంపీల బలం సాధించిన బీజేపీ రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టినట్లు రాజకీయ దుమారం చెలరేగితే మున్ముందు సొంత బలాన్ని కోల్పోయి రెంటికి చెడ్డ రెవడి అవుతుంది. దక్షిణాదిలో కర్ణాటక తర్వాత సొంతంగా పవర్లోకి వచ్చే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ అనేది చరిత్ర చెప్పే సత్యం. అలాగే ఆంధ్రప్రదేశ్లోనూ chandrababu దగ్గర ఆరో వేలు రూపంలో బీజేపీ సంఖ్యాబలం ఉంది. అక్కడ ఈ ఇద్దరిని కలిపిన జనసేనాని pawankalyan తెలంగాణలోనూ అభిమాన బలం కలిగి ఉన్న నేత. chandrababu అయినా pawankalyan అయినా బీజేపీ అయినా తెలంగాణలో నీటి యుద్ధంలో నిలబడాలంటే కేంద్రంలోని తాజా బలాన్ని చూసుకోకుండా వర్తమానంలోనే కాదు భవిష్యత్తులో అండగా నిలిచే వాళ్ల అవసరాలు గుర్తించాల్సి ఉంటుంది. అన్నింటా సంఖ్యాబలంతో మెజారిటీ మైనారిటీ రాజకీయాలు చేస్తామని పార్టీలో నేతలు చూసినా రాజ్యాంగం ఆర్టికల్ 3 రూపంలో బలహీనుడి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం నిలిపిన చరిత్ర మరువరాదు. హక్కులు సాధించుకోవడం తప్పు కాదు, అలాగే అణచివేత ఏమాత్రం మంచిది కాదు. అవసరాలపైన ఏర్పడిన స్నేహం కంటే అభిమానంతో ఏర్పడిన అనుబంధం గొప్పది అనే విషయం ఎవరూ మరువరాదు. నిజం నిప్పులాంటిది అంటారు. నీళ్లలో నిప్పులు పుట్టించకుండా మానవజాతి అవసరాల కోసం నదీ జలాలు నిజాయితీగా ధర్మబద్ధంగా వాడుకుంటే మంచిది.